నేను Sadiq Hussain advocate, legal cell YSRCP legal cell కోఆర్డినేటర్ని. ఈరోజు మిథున్ రెడ్డి గారిని లీగల్ ఇంటర్వ్యూ ద్వారా కలవడం జరిగింది. ఆయనకున్నట్టు లోపల ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, ఎలా ఉన్నాయి ఏంటి అని దాని మీద ఈరోజు కలవడం జరిగింది. అలాగే కోర్టు వారిని మేము కొన్ని ఏ మిథున్ రెడ్డి గారు ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. ఆయన రాజ్యసభలో పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నారు, why category పర్సన్గా ఉన్నారు. కాబట్టి ఆ వ్యక్తికి ఏవైతే ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ కావాలి కలగజేయాలో అవన్నీ ఇమ్మనమని చెప్పి కోర్టు వారిని కోరడం జరిగింది. దాని మీద వాళ్ళ సార్ని కూడా కలుసుకొని అవన్నీ కూడా ఏమన్నా పాసిబిలిటీస్ ఏమైనా ఎలా ఉన్నాయి ఏంటి, అవన్నీ ఉన్నాయా లేదా దాని మీద కొన్ని అడిగితే ఆయనకి ఇన్కన్వీనియన్స్గానే ఉంది, అన్నీ కూడా ప్రొవైడ్ చేయలేదని చెప్పి సార్ కూడా చెప్పడం జరిగింది. దాని మీద కోర్టు వారి దృష్టి తీసుకుని వెళ్ళి అవన్నీ ప్రొవైడ్ చేయమని చెప్పేసి మనం ఈరోజు కోర్టు వారిని మళ్ళీ కోరడం జరుగుతుంది.
సార్ ఏమేమి కోరారు సార్? ఏమేమి సదుపాయాలు కల్పిస్తారు?
అదే why category పర్సన్కి ఏముంటా ఉన్నట్లు అవి అడిగాను తప్ప ఎక్స్ట్రాగా ఆయనకి ఏదో పర్సనల్గా చూడమన్న తప్ప ప్రత్యేక ఖైదీగా చూడమని ఏమి కోరలేదు.
సదుపాయాలు ఏముంటాయి?
సదుపాయాలు అంటే ఆయన ప్రజెంట్ పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయి కాబట్టి టీవీ ప్రొవైడ్ చేయమని అడిగాము.
పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి.
అంటే ప్రజెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ సమావేశాల గురించి దాన్ని డిస్కస్ చేసుకోవడం దాని గురించి అని చెప్పేసి ఒక టేబుల్ చైర్ ప్రొవైడ్ చేయమని అడిగాము. ఒక మంచం ఆయనకేమో ఇది హెల్త్ ఇష్యూగా ఉంది కాబట్టి దాని మీద ఏమో ఒక మంచం ప్రొవైడ్ చేయమని అడిగాము. అలాగే ఆల్రెడీ బెడ్ ఇచ్చారు, మంచం మేము లేదు, మంచం ప్రొవైడ్ చేయమని అడగడం జరిగింది. తర్వాత ఆయన ఫుడ్ విషయంలో ఆయన హెల్త్ ఇష్యూ దాని మీద హోమ్లీ ఫుడ్కి కొంచెం ప్రొవైడ్ చేయమని అడగడం జరిగింది. ఆ కోర్టు వారు ఎవరు డిసైడ్ చేసుకొని మనకి ఇస్తారు.
జైలు
ప్రజెంట్ మంచం కూడా ఇవ్వలేదు సార్. మంచం ఇచ్చారా?
ఇవ్వలేదండి ప్రజెంట్ అయితే ఇవ్వలేదు, ఒకటే బెడ్ ఇచ్చారు.
ఓన్లీ బెడ్ ఒకటి ఇచ్చారు. అంటే ఇప్పుడు కోర్టు ఇప్పటి వరకు అనుమతి ఇవ్వలేదా సార్ స్పెషల్ సదుపాయాలు?
అదే నిన్న ఇచ్చారు, ఆర్డర్ కాపీ ఇంకా రాలేదు.
కాదు, ఆర్డర్ కాపీ ఇంకా రాలేదు.
అదే దానికోసమని ఈరోజు ఈ కోర్టు నిన్న అయితే ఇచ్చారు. ఈరోజు సెంట్రల్ జైలు వాళ్ళని కూడా రమ్మనమని చెప్పారు అక్కడికి. దాని మీద డిస్కస్ చేసుకున్న ఆర్డర్ అయితే ఈరోజు వస్తుంది
అంటే మీరు అన్ని అడిగిన సదుపాయాలన్నీ కల్పించే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా రావాలి. అంటే మేము ఎక్స్ట్రాగా అడిగింది ఏం కాదు, ఆయన అడిషనల్గా ఆయనకి ఒక ఎంపీ కేటగిరీలో ఉన్న మనిషికి వై కేటగిరీలో ఉన్న పర్సన్కి ఏమో అవి అడిగాం తప్ప ఏదో ప్రత్యేక ఇదేమని చెప్పి అయితే మేము కోరలేదు.
ఇప్పుడు ఆయనతో మాట్లాడారు కదా, ఎలా ఉందని ఆరోగ్యం, ఎలా ఉన్నారు?
అంటే ఆయన సార్ వీక్గా ఉన్నారు, బాగా హెల్త్ ఇష్యూ బాగా ఉన్నారు, ఫుడ్ అయితే కొంచెం అలా బాగా ఇదిగా ఉందని చెప్పి సార్ అయితే చెప్తున్నారు. సార్ అయితే బాగా వీక్గా ఉన్నారు,
సార్ ఇప్పటి వరకు మీరు కోరిన సదుపాయాలు అయితే ఇప్పటి వరకు కల్పించారా లేదా?
ఈ రోజు వరకు లేదు.
ఇప్పటి వరకు కల్పించలేదు. మీరు కలిసారు కదా సార్.